అందరికీ నమస్కారం అండి. విజయవాడ హైవేలో పది ఎకరాల వ్వవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఇది హైదరాబాద్ నుంచి కేవలం అరవై ఐదు నుంచి డెబ్బై కిలోమీటర్ మధ్యలో ఉంటుంది. అలాగే విజయవాడ హైవే నుండి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీ గురించి మీకు క్లియర్గా అర్థం కావాలంటే ఈ వీడియో మీరు చివరి వరకు చూసినట్లయితే ఈ ప్రాపర్టీ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలోనే వచ్చేస్తుందండి. విత్ ప్రైస్తో కూడా చెప్పేస్తాను, చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అలాగే మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తామండి. ఒకవేళ మీకు ప్రాపర్టీ నచ్చితే ఆ ప్రాపర్టీ దగ్గర ఉండి చూపించి ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. సో మాకు కాల్ చేసినా ఏదైనా ఛాన్స్ ప్రాపర్టీస్ వచ్చినా మేము చెప్తామండి. సో మాకు కాల్ చేయండి, చేస్తే మేము డీటెయిల్స్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం పది ఎకరాలు. ఈ పది ఎకరాలు విజయవాడ హైవేలో ఉంటుంది. విజయవాడ హైవే అంటే హైదరాబాద్ నుంచి కేవలం అరవై ఐదు నుంచి డెబ్బై కిలోమీటర్ మధ్యలో ఉంటుందండి. హైదరాబాద్ నుంచి అంటే ఎల్బీ నగర్, చౌటుప్పల్, చిట్యాల అండి. చిట్యాల దగ్గర నుంచి రైట్కి వెళ్ళాలి. ఊరుమడ్ల రోడ్ అని ఉంటుంది. ఇది కూడా సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. ఈ సిక్స్టీ ఫీట్ రోడ్ నుండి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే వెళ్ళాలండి. అది కూడా మట్టి రోడ్డు, గొలుసుబాట ఉంటుంది. సో ఈ గొలుసుబాటకి ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఇది నక్షా రోడ్ అంటారు. Village to village connectivity roads ఉంటాయి కదా, సో ఈ రోడ్డుకు ఉంటుందండి ప్రాపర్టీ. సో ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీలో ఇప్పుడైతే కాటన్ వేశారండి. అండ్ ఈ ప్రాపర్టీ మేము ఒకవేళ చూడాలనుకుంటే మాకు కాల్ చేస్తే దగ్గరుండి ఈ ప్రాపర్టీ అంతా చూపిస్తామండి. ఒకవేళ ఈ ప్రాపర్టీ నచ్చితే ఈ ప్రాపర్టీ డీల్ చేస్తాం. లేదు అనుకుంటే ఈ ఏరియాలో ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. మీకు వన్ ఎకర్ కావాలన్నా వన్ ఎకర్ ఇప్పిస్తామండి. ఒకవేళ మీకు మా దగ్గర మా దగ్గర ఇంకో కొన్ని డబ్బులు ఎక్కువ ఉన్నాయి, సో మీకు ఫైవ్ ఎకర్స్ కొనాలనుకుంటాం, టెన్ ఎకర్స్ కొనాలనుకుంటున్నాం, ట్వంటీ ఎకర్స్ కొనాలనుకుంటాం, అట్లా కొనాలన్నా మేము ప్రాపర్టీ అయితే చూపిస్తామండి. చౌటుప్పల్, చిట్యాల, నార్కట్పల్లి, కట్టంగూరు, నకరికల్లు, అలాగే అప్ టు నల్లగొండ వరకు అండ్ సూర్యాపేట వరకు కూడా ప్రాపర్టీ డీల్ చేస్తుంటామండి. సో ఈ ఏరియాస్లలో మీకు ఎక్కడ ప్రాపర్టీ కావాలన్నా మాకు కాల్ చేయవచ్చు. అలాగే హైదరాబాద్ దగ్గరలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. సో అలా కావాలన్నా మేము ఇప్పిస్తామండి. ఎందుకంటే హైదరాబాద్లో దగ్గర ఉన్నాయంటే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుందండి. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి fifty six lakhs per acre అయితే చెప్తున్నారండి. యాభై ఆరు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ తగ్గే అవకాశం ఉంటుందండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయవచ్చండి. ఎందుకంటే ఇది హైదరాబాద్కి దగ్గరలో ఉంటుంది, అలాగే విజయవాడ హైవే కూడా దగ్గరలో ఉంటుంది. సో ఈ ఏరియాలో ఏంటంటే వన్ ఎకర్ టూ ఎకర్స్ తీసుకుంటున్నారు, తీసుకుని అట్లా ఫామ్ హౌస్ లాగా సో ఎవ్రీ వీకెండ్ అట్లా వెళ్ళి రావడానికి అయితే చాలా బాగుంటుందండి. సో వ్యవసాయానికైనా కానీ, లేకపోతే ఫ్యూచర్ investment కోసమైనా కానీ, లేకపోతే తోటలాగా డెవలప్ చేసుకోవాలనుకున్నా కానీ ఈ ప్రాపర్టీ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకవేళ ఇది మనకు త్రిబుల్ ఆర్ వస్తుంది కదండి, ఈ త్రిబుల్ ఆర్ వస్తే ఇది అవుట్ సైడ్ అవుతుంది. బట్ అవుట్ సైడ్ అయినా కానీ ఈ property just two three kilometers దూరంలోనే ఉంటుందండి ప్రాపర్టీ. సో ఈ త్రిబుల్ ఆర్ వచ్చిన తర్వాత ఈ ప్రాపర్టీకి మంచి ప్రైస్ అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. మంచి అప్రిషియేషన్ వస్తుంది ఫ్యూచర్లో. ఎందుకంటే మీరు ఒక్కసారి చూడొచ్చండి, ఇవే ప్రాపర్టీస్ ఒక టెన్ ఇయర్స్ బిఫోర్, ఒక ఫైవ్ ఇయర్స్ బిఫోర్ చాలా తక్కువ ఉండండి రేట్స్. సో రోజు రోజు రేట్స్ అనేవి పెరిగిపోతున్నాయి. మీరు వన్స్ ఒకవేళ కొనాలనుకుంటే ఈ త్రిబుల్ ఆర్ మార్కింగ్ రాకముందు, అంటే మార్కింగ్ ఆల్మోస్ట్ వచ్చేసింది. సో చౌటుప్పల్కి చిట్యాల మధ్యలో మార్కింగ్ ఉందండి. సో అది ఆల్మోస్ట్ మనకు చాలా ఈ దగ్గరలో ఉంటుందండి, టోల్గేట్ దగ్గరలో ఉంటుంది. సో మార్కింగ్ సో ఇక్కడ దగ్గర నుండి మనకు almost five to six kilometers దూరం అయితే ఉంటుందండి ప్రాపర్టీకి. అండ్ మా దగ్గర మార్కింగ్ కూడా ఉంది. ఒకవేళ మీరు ప్రాపర్టీ చూడడానికి వచ్చినప్పుడు ఈ మార్కింగ్ కూడా చూపిస్తాము. సో మీకు అంత క్లియర్గా ఉంటేనే ప్రాపర్టీ అయితే ఇప్పిస్తామండి. ఒకవేళ మీకు మార్కింగ్ పరంగా కానీ లేకపోతే అలాంటి ఏమైనా ఇబ్బంది ఉన్నా కానీ మీరు ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి ఇదంతా కనుక్కోవచ్చండి. అండ్ ఈ ప్రైస్ కూడా మీరు చుట్టుపక్కల కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చండి. మేము నార్మల్గా చెప్పేది కాదు, ఎవరో చెప్పినా మేము డైరెక్ట్గా చెప్పామండి. ఏంటంటే మేము చుట్టుపక్కల అంతా ఎంక్వైరీ చేసుకున్న తర్వాత ఈ ఏరియాలో అంత ప్రైస్ ఉందా లేదా కూడా మీరు ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే ప్రాపర్టీ కొనాలనుకుంటున్నానండి. ఎందుకంటే మీరు ఇంత డబ్బులు పెట్టి కొంటారు కాబట్టి అంతా ఎంక్వైరీ చేసుకుని కొంటే బాగుంటుందనే ఆలోచనతోటి చెప్తున్నానండి. అండ్ ప్రాపర్టీ పరంగా, డాక్యుమెంట్స్ పరంగా కూడా క్లియర్గా చూసుకోవాలి. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి అన్ని డాక్యుమెంట్స్, లింక్ డాక్యుమెంట్స్, పహానీలు అన్నీ చూసుకున్న తర్వాతనే ప్రాపర్టీ పైకి రావాలనుకుంటున్నానండి. Thank you.